గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, లాభంలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తోటివారి నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవప్రదమైన జీవనం లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. మంచి ఆలోచనా సరళితో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మీ పనులు మీకు త్వరగా పూర్తవుతాయి. నిరంతరం కార్యసిద్ధికై కృషి చేయండి. కాలానుగుణంగా ఆలోచించండి. క్రమంగా విజయం లభిస్తుంది. ఏకాదశంలో ఉన్న శుక్రయోగం అదృష్టాన్ని ఇస్తుంది. మీరు గతంలో చేసిన కృషి ఇప్పుడు ఫలిస్తుంది. ధనధాన్యాది లాభాలు కలుగుతాయి. మీరు సంపాదించుకున్న ధనం మీకు లభిస్తుంది. వస్తు వస్త్ర యోగాలున్నాయి. పెట్టుబడులు లాభాలను సూచిస్తున్నాయి. వ్యాపారంలో శ్రద్ధ వహించండి. విజయం వరిస్తుంది. వారం చివరి భాగంలో ఆనందించే వార్తలు చోటు చేసుకుంటాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారి ఇష్టదేవతను స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
పంచమంలో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
కొద్దిగా కందులు దానం చేయండి.